Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, ఆరోగ్యంతో జీవించడానికి కొన్ని నాటు వైద్య చిట్కాలంట. ఇవేందనేది ఒకసారి చెప్తాను చూడండి. మజ్జిగలో ఒక స్పూన్ మెంతులు రాత్రంతా నానబెట్టి పరగడుపున తాగితే ఒంట్లో ఉన్న మొత్తం కొలెస్ట్రాల్ పూర్తిగా తగ్గుతుంది. అంటే కొలెస్ట్రాల్ అంటే కొవ్వు అన్నమాట. కొవ్వు మొత్తం తగ్గుతుంది. ఎంత పెద్ద పొట్ట అయినా సరే ఖచ్చితంగా తగ్గుతుందంట. అదేవిధంగా మంచి గంధాన్ని అరగదీసి కొబ్బరి నూనెలో కలిపి రాస్తే అంటే ఎలర్జీలు, నల్ల మచ్చలు తగ్గుతాయి. అదేవిధంగా అయితే గరిక అంటే గడ్డ అంటారు కదా, ఆ గరిక రసాన్ని రెండు చుక్కలు ముక్కులో వేసుకుంటే ముక్కు నుంచి రక్తం కారటం వెంటనే ఆగిపోతుందంట. అదేవిధంగా తులసి అంటే తులసాకులు ఒక ఐదు మిరియాలు ఉప్పు కలిపి తీసుకుంటే జలుబు, జ్వరం, దగ్గు తగ్గిపోతుందంట. అదేవిధంగా తమలపాకు మరియు ఒక ఐదు మిరియాలు నమిలి దాని ఊట పీలిస్తే దగ్గు వెంటనే తగ్గుతుందంట. అదేవిధంగా శరీరంలోని విష పదార్థాలు కూడా చచ్చిపోతాయి అన్నమాట. అరటిపండు జీలకర్ర పొడి కలిపి తింటే బాగా నిద్ర పడుతుందంట. అంటే నిద్ర రాకుండా ఉండేవాళ్ళు ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయము ఒక చెంచా నిమ్మరసము, ఒక అర చెంచా తేనె కలిపి తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అనాస రసం ఒక గ్లాసు మరియు ఒక చెంచా జీలకర్ర పొడి కలిపి తీసుకుంటే కడుపులోని క్రిములు నశిస్తాయంట. అదేవిధంగా మునగాకు వారానికి ఒకసారైనా తింటే రక్తహీనత తగ్గుతుంది, శరీరం యవ్వనంగా ఉంటుంది. ముక్కు దిబ్బడ వెంటనే తగ్గాలంటే ఒక ఐదు యాలకులు అంటే మూటలో చిన్న క్లాత్లో వేసి గాలి పీలిస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. పిల్లలకు యాలకుల పొడి మరియు తేనె కలిపి నాలుకకు రాస్తే జలుబు తగ్గుతుంది. భరించలేని తలనొప్పికి దాల్చిన చెక్క అరగదీసి ఆ గంధం కణతలకు రాస్తే వెంటనే తలనొప్పి తగ్గిపోతుందంట. బొప్పాయి ఆకు ముక్కలు పది ఒక గ్లాసులో అంటే ఒక గ్లాస్ నీరు పోసి అర గ్లాస్ అయ్యేదాకా మరిగించి ఆ నీటిలో మిరియాల పొడి చల్లుకొని తాగితే dengue, flu, chikungunya, malaria, filaria అంటే విషజ్వరాలు తగ్గుతాయంట. అదేవిధంగా కీళ్ళ నొప్పులు తగ్గడానికి పారిజాతపు ఆకులు ఒక ఐదు లేదంటే ఆరు తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి అర గ్లాస్ అయ్యేదాకా మరిగించి కొంచెం ఉప్పు కలిపి తాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయంట. మధుమేహ వ్యాధి నియంత్రణ కంట్రోల్లో ఉండాలంటే రెండు బెండకాయలు నిలువునా చీల్చి ఒక గ్లాస్ నీళ్ళల్లో రాత్రిపూట వేసి ఉదయాన్నే తాగితే మధుమేహ వ్యాధి కంట్రోల్లో ఉంటుందంట. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు అంటే తెల్లగడ్డలు అంటారు కదా, అవి ఒక ఐదు దంచి ఒక గ్లాస్ పాలలో వేసి బాగా మరిగించి చిటికెడు పసుపు కలిపి రాత్రి నిద్రపోయేటప్పుడు తీసుకుంటే గుండెల్లోని బ్లాక్లను మరియు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుందంట. క్యాబేజీ రెండు చెంచాల ఆలివ్ ఆయిల్లో వేసి కచ్చా పచ్చాగా ఉడికించి తింటే ప్రోస్టేట్ గ్రంథి వాపు తగ్గుతుందంట. ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళలేమో అనుమానం పడేవారు మజ్జిగలో అర చెంచా దాల్చిన చెక్క పొడి వేసి తాగితే అది తగ్గుతుంది. అదేవిధంగా పిల్లలు బలంగా ఎముకలు గట్టిగా ఉండాలి అంటే ప్రతిరోజు పొట్టు తీసిన బాదం పప్పులు రెండు, నువ్వులు, బెల్లం, నెయ్యి కలిపి ఉండలు తినిపిస్తే బలంగా ఎదుగుతారంట. అదేవిధంగా చిన్నపిల్లలకు కడుపులో క్రిములు ఉన్నట్లయితే ఒక గ్లాస్ నీళ్ళల్లో చెంచా బొప్పాయి గింజలు పొడి చేసి ఆ పొడి వేసి మరిగించి కషాయం తాగిస్తే క్రిములు నశిస్తాయంట. అదేవిధంగా గోంగూర వాడుతూ గోంగూర పువ్వులను దంచి అరకప్పు రసం తీసి దానికి అరకప్పు పాలు కలిపి తాగితే రేచీకటి తగ్గుతుంది. బోధకాలు తగ్గడానికి, శరీరంలో వాపులు తీయడానికి గోంగూర వేపాకు కలిపి బాగా నూరి ఆ పదార్థాన్ని పట్టించాలంట. విరేచనాలు అధికంగా అవుతుంటే కొండ గోంగూర నుంచి తీసిన జిగురును నీటిలో కలిపి త్రాగితే ముందు అవి కట్టుకుంటాయంట, అంటే ఆపుతాయి. మిరపకాయలు వేయకుండా ఉప్పులో ఊరవేసిన గోంగూర అన్నంతో తిన్న విరోచనాలు తగ్గుతాయంట.
అదేవిధంగా వాత కాళ్ళ నొప్పులు తగ్గాలంటే మెంతులు, పసుపు, సొంటి సమానంగా తీసుకొని దాన్ని బాగా పొడి చేసి ఉదయం సాయంత్రం నీళ్ళతో కలిపి తాగాలంట. వికారం, వాంతులు తగ్గాలంటే అల్లం, జీలకర్ర నమిలి బాగా మింగాలి. అలా లేనిచో వట్టి జీలకర్ర నమిలి తినాలి. మూత్రం ఫ్రీగా అవ్వాలంటే యాలకులు పచ్చివి నమిలి తినాలి. అతి మూత్ర వ్యాధి తగ్గడానికి జీలకర్రను దోరగా వేయించి పొడి చేసుకొని దీనికి సమంగా పాత బెల్లం లేదా తాటి బెల్లం కలుపుకొని దంచి ముద్ద చేసి నిలువ వేసుకొని రోజు రెండు పూటల తినడానికి గంట ముందు పది గ్రాముల మోతాదుగా సేవించాలంట. అదేవిధంగా నడుము నొప్పి తగ్గాలంటే ఆవ నూనె, నువ్వుల నూనె సమానంగా తీసుకొని వేడి చేసి నడుముకు రాస్తే నొప్పి తగ్గుతుంది. ఇది రాసిన తర్వాత ఏంటంటే వంకాయ, వేరుశనగ నూనె, మినుములతో చేసినవి, పెరుగు తినకూడదన్నమాట. అదేవిధంగా దగ్గు నివారణకు కరక్కాయను వేడి చేసి కొంచెం పగలగొట్టి అందులో కళ్ళు ఉప్పు పెట్టి బుగ్గన పెట్టుకొని ఆ లాలాజలం అంటే ఎంగిలి అది ఊరుతుంది కదా, ఆ ఎంగిలిని మింగుతూ ఉంటే దగ్గు నివారణ జరుగుతుంది. అదేవిధంగా నేరేడు పండ్ల గింజల్లో ఉండే జంబోలిన్ అనే గ్లూకోసైట్ మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. సో ఇదండి ఆరోగ్యంతో జీవించడానికి నాటు వైద్యాలు అనమాట. సో మీరైతే ఒకసారి అయితే పాటించండి, చూద్దాం ఎలా ఉంటుందో. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఏ చెప్పినా అది ఖచ్చితంగా జరుగుతుంది, ఎందుకంటే అది వాళ్ళు వాడుంటారు కాబట్టి. సో నేనైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోనైతే ఫుల్గా చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.